తాడిపత్రికి వచ్చిన జిల్లా కలెక్టర్ ను తాడిపత్రి ఆర్అండ్బి బంగ్లాలో తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ తో మాట్లాడుతూ NH five double four D రోడ్డుకి సంబంధించి ముచ్చుకోట, ఎర్రగుంటపల్లి, బుగ్గపులి, పొద్దుటూరు గ్రామాల్లో ఉన్న సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ల్యాండ్ యాక్వేషన్ కు సంబంధించి స్పెషల్ ఆఫీసర్ ని వేసి తొందరగా సమస్యలు పరిష్కరించాలని జేసీ అష్మిత్ రెడ్డి కలెక్టర్ ఆనంద్ ని కోరారు. ఈ సందర్భంగా త్వరలోనే స్పెషల్ ఆఫీసర్ ను నియమించి సమస్యను పరిష్కరిస్తారని కలెక్టర్ తెలిపారు.
అందరికీ నమస్కారము. ఈరోజు జిల్లాలో మనకు ఫైవ్ ఫార్టీ ఫోర్ డి అని చెప్పి నేషనల్ హైవే సంబంధించి కొన్ని ల్యాండ్ అక్విజిషన్ యాక్టివిటీస్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. దానిలో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి పరిస్ ఆ, చూస్తామనుకొని ఇట్లా తాడిపత్రి వరకు రావడం జరిగింది. ఇప్పుడు పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు సుమారుగా ఒక తొమ్మిది పది లొకేషన్స్లో చూడడం జరిగింది. ఇక్కడ కూడా ఇష్యూస్ అన్నీ కూడా వీలైన వరకు నెక్స్ట్ ఒక వన్ మంత్లో క్లోజ్ చేసేసుకొని ఎటువంటి ఎక్కడ కూడా ఇష్యూస్ లేకుండా పూర్తిగా హైవే ఆ, పనులు ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాను.